ఉగాది రోజున ఏ దేవుణ్ణి పూజించాలి, ఏ దేవతల్ని పూజించాలి అంటే ఉగాది రోజున పూజించవలసినటువంటిది కాలపురుషుణ్ణి పూజించమంటారు. అంటే ఈ కాలపురుషుణ్ణి పూజించటంతో పాటుగా మన ఎందుకని కాలపురుషుణ్ణి పూజించాలి అని అంటే మన కాలం అంతా కూడా ఏ విధంగా వెళ్తుందండి? తిథి వార నక్షత్ర యోగకరణం అనేటటువంటి ఈ పంచాంగాలతోనే కదా వెళుతూ ఉంటుంది. అందుకని గాను ఈ కాలపురుషుణ్ణి పూజించమంటారు. ఈ కాలపురుషుణ్ణి కనుక ఎవరైతే పూజిస్తారో వారికి కాలమంతా కూడాను అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్తారు పెద్దలు. అందుకని ముఖ్యంగా ఈ కాలపురుషుణ్ణి పూజించటం, పంచాంగాన్ని పూజించటం. పంచాంగం అంటేనే కాలపురుషుడు కదండి. అందుకని మనం పంచాంగాన్ని పూజించటం, పసుపుతో గణపతిని చేసి గణపతి పూజ చేసి ఆ తర్వాత ఈ పంచాంగానికి ఈ కాలపురుషుడికి పూజిస్తారనమాట. ఆ తర్వాత మనం నిత్యం చేసేటటువంటి ఏదైతే నిత్యం చేస్తూ ఉంటామో నిత్య పూజ ఏ విధంగా అంటే ఒక్కొక్కరు ఒక్కో విధం ఇంటి దైవం కులదైవం చేస్తూ ఉంటారు. మాకంత సమయం లేదని అనుకునేటటువంటి వారు పంచోపచారాలు, అలా ఎవరికి వీలు ప్రకారంగా వారు ఏ విధంగా అయితే నిత్యము పూజ చేస్తున్నారో ఆ పూజను చేసి ఆ తర్వాత ఈ కాలపురుషుడిని పూజించే ముందర పసుపుతో గణపతిని చేసి ఆ గణపతికి పూజ చేసి ఆ తర్వాత ఈ పంచాంగానికి పూజ చేస్తారు, ఈ కాలపురుషుడికి పూజిస్తారు. తర్వాత ఇంటి దైవం కులదైవాన్ని పూజిస్తారనమాట. ఈ ఈ విధంగా గనక ఎవరైతే చేస్తారో ఇప్పుడు ఈ రోజున చేసినటువంటి ఉగాది పచ్చడి కూడాను చూడండి, ఈ పంచాంగానికే పూజ చేసి ఆ తర్వాత ఇందాక నేను చెప్పాను కదా గణపతి పూజ చేసి పంచాంగానికి పూజ చేసేది, అక్కడ ఆ కాలపురుషుడికే దీన్ని నివేదన పెడతారనమాట. నివేదన పెట్టి ఈ ఉగాది పచ్చడిని ఇంటిల్లిపాది అందరూ కూడాను తీసుకుంటారు. ఆరు ఋతువులకి సంకేతం ఆరు రుచులు, ఆరు ఆరు రుచులతో కూడినటువంటి షడ్రుచుల సమ్మేళనమే ఉగాది పచ్చడి అని అనుకున్నాం కదా. ఈ ఉగాది పచ్చడి ఎవరైతే స్వీకరిస్తారో వారికి ఉన్నటువంటి అనారోగ్యాలు కూడా పోతాయి అని చెప్పి ఇటు ఆయుర్వేదం కూడా చెప్పేటటువంటి మాట అనమాట. ఆయుర్వేదం ప్రకారంగా కూడా గమనించినట్లయితే ఈ సమయం అంతా కూడా ఋతువు మారింది కదా. ఋతువు మారినప్పుడు ఈ వసంత ఋతువులోకి ప్రవేశించాము కాబట్టి వాత పిత్త కఫ అనేటటువంటి రోగాలు వస్తాయి. కానీ ఇటువంటి రోగాలు కూడాను మన దరిచేరకుండా ఉండేందుకు గాను మన పెద్దలు ఈ విధమైనటువంటి ఆహారాన్ని కూడాను మనకి ప్రసాదంగా తీసుకోమని చెప్పారు. ఏదో ఒక రోజు తీసుకోండర్రా అని అన్నామనుకోండి, మనం ఏమనుకుంటాము, తీసుకుందాంలే అని చెప్పి ఇవాళంటే రేపు, రేపంటే ఎల్లుండి అట్లా మనం పోస్ట్ పోన్ చేస్తాం కదా. అందుకని ఒక పద్ధతిని ఏర్పాటు చేశారు. ఈ ఉగాది రోజునే మీరు ఈ ప్రసాదాన్ని ఖచ్చితంగా ఈ ఉగాది పచ్చడిని మీరు స్వీకరించండి అని చెప్పి దిశానిర్దేశం చేశారు మన పెద్దలు అనమాట. ఈ రోజున ఈ విధంగా ఈ వసంత నవరాత్రులు అనేటటువంటి కూడాను ఈ వసంత ఋతువులో వచ్చేటటువంటి చైత్రమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్షంలో వచ్చే పాడ్యమి నుంచి నవమి దాకా కూడాను తొమ్మిది రోజుల పాటు కూడా చేసేటటువంటి వాటినే వీటినే వసంత నవరాత్రులు అనే పేరుతో పిలుస్తారు. వీటినే రామనవరాత్రులు అనేటటువంటి పేరుతో కూడా పిలవటం జరుగుతుందన్నమాట. తొమ్మిది రోజుల పాటు ఈ నవరాత్రులన్నిటి కూడాను పూజ చేస్తూ ఉంటారు. ఈ నవరాత్రుల పూజ ఎవరైతే చేస్తారో వారు ప్రత్యేకంగా అమ్మవారి ఆరాధన, అదేవిధంగా శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆరాధనను కూడాను చేస్తూ ఉంటారు. అయితే ఇంకా మనం ఈ కాలపురుషుడినే పూజించాలని చెప్పారు కదంటే, అంటే కాలపురుషుడితో పాటు మన ఇంటి దైవము, ఇష్టదైవము, కులదైవాన్ని కూడాను పూజించాలి అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దలు. ముఖ్యంగా మటుకు ఈ రోజున కాలపురుషుణ్ణి పూజించాలి.